వాయిస్ పోవాలంటే ఇది.
హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మేమైతే
సంజీవ్
ఫెస్టివల్ పొంగల్ హాలిడేస్కి ఊరికి వెళ్ళకుండా హైదరాబాద్లో ఉన్నాం. కొన్ని లక్షల మంది హైదరాబాద్ ఖాళీ చేసిపోయారు. చాలా ప్రశాంతంగా మేము సిటీ అంతా తిరిగి వచ్చినాం ఫ్యామిలీతోని.
కొన్ని కొన్ని.
తిరిగి ఇప్పుడు సంజీవయ్య పార్క్ అని ఉంటుంది హైదరాబాద్లో, ట్యాంక్ బండ్ పక్కనే నెక్లెస్ రోడ్లో. ఆ సంజీవయ్య పార్క్ వచ్చినాం. సంజీవయ్య పార్క్లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, మస్తు ఎంజాయ్, మస్తు. ఒక్కొక్కళ్ళు అయితే బయట నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ మంచిగా ఎంజాయ్, ఇక్కడనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. అయితే వాళ్ళ సంతోషానికి అవధులు లేవన్నమాట. ఫుల్ హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉంటున్నారు. బర్త్డే పార్టీలు జరుగుతున్నాయి, ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు, పిచ్చి పిచ్చిగా ఆడుకుంటున్నారు, రచ్చ రచ్చ చేస్తున్నారు అన్నమాట. మామూలు రచ్చ కాదు, రచ్చ అంటే రచ్చ. మా పిల్లలు కూడా ఉన్నారు. అలాగే మా పాప, మా పాప ఈయన మా బాబు. వాళ్ళ హ్యాపీనెస్కి వాళ్ళ సంతోషానికి హద్దులు లేవన్నమాట. ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. దామోదర సంజీవయ్య పార్క్ ఇది చాలా పెద్దగా ఉంది, చాలా మంచి ప్లెజెంట్ వాతావరణం ఉంది. హుస్సేన్ సాగర్ ఒడ్డున చా వెరీ వెరీ ప్లెజెంట్ అన్నట్టు. దామోదర సంజీవయ్య గారు సంబంధించి ఆయన మెమోరియల్ అన్నట్టు ఇది. ఆయన మెమోరియల్లో చాలా మా పిల్లలు, మా పాప బాబు ఇద్దరు పట్టరాని ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు పట్టుకున్నా కానీ ఆగేటట్లేదు. ఇప్పుడు సంక్రాంతికి ఆ క్రౌడ్కి ఊరికి వెళ్ళలేకపోయినా, వాస్తవంగా ఊరికి వెళ్దాం అనుకున్నాం. వెరీ క్రౌడ్ ఉంది, బస్సులు, ట్రైన్లు, public transport, private transport full crowd ఉండడం వల్ల చూద్దాం ఈసారి ఇక్కడ ఉండే ఎంజాయ్ చేద్దాం అంటే ఆ క్రౌడ్లో పోయే బదులు ఇదే పెద్ద ఎంజాయ్ లెక్క ఉంది. ఊర్లోకి పోయి ఊర్లోకి పోయినా ఎంజాయ్ ఉంటుంది అనుకోండి, కానీ ఆ క్రౌడ్కి పోవటం రావటం ఇది ఉంటుంది. కానీ ఇక్కడ మటుకి మామూలు ఎంజాయ్ లేదు. చెప్పటానికి మాటల్లో చెప్పలేని సంతోషం, చూస్తేనే వర్ణించడానికి ఉంటుంది, చూడకుండా వర్ణించ వర్ణించడానికి కూడా ఉండదు. ఇక్కడ చాలా do science అని స్కూల్ పిల్లలకి చాలా అద్భుతమైన ఒక మ్యూజియం లాంటిది ఉంది. ఎక్స్పెరిమెంట్స్ అన్నట్టు సైన్స్ గురించి వెరీ ఎక్సలెంట్ ఎక్స్పెరిమెంట్ ఉంది ఇక్కడ. అంటే చేయించి చూపిస్తారు అన్నమాట. సోలార్ ఎనర్జీ ఎట్లా తయారైంది, మెషిన్స్ ఎట్లా తయా పనిచేస్తాయి, వెలాసిటీ ఏంది, గ్రావిటీ ఏంది, ఇట్లా రకరకాల సైంటిఫిక్ మెథడ్స్ గురించి వెరీ ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు అక్కడ పెట్టిన పరిస్థితి. దాన్ని కూడా మా పిల్లలు ఎంజాయ్ చేశారు. Wind energy plus solar energy, gravity, velocity, speed, ఇవన్నీ కూడా సౌండు వాల్యుయేషన్ ఎట్లా చేస్తారు అనేది కూడా దాంట్లో do science అని వాళ్ళు చాలా.
వాళ్ళు పెట్టారు. దాంట్లో చాలా వెరీ ఫెంటాస్టిక్గా ఉంది అన్నట్టు. దాంట్లో కొటేషన్స్ కూడా ఉన్నాయి. అంటే సైన్స్ ఎందుకు డూ అంటే చెయ్య, చేసి చూడండి సైన్స్ అని. అంటే మామూలుగా I hear I forget అని, అంటే ఇంటే మర్చిపోతాం. అండ్ ఇంకో కొటేషన్ కూడా ఇచ్చారు వాళ్ళు, I see I remember, అంటే చూస్తే కొంత రిమెంబర్ ఉంటుంది, కానీ I do I understand అని ఉంది. అంటే చేయటం వల్ల పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. సైంటిఫిక్ దాంట్లో ఎక్స్పెరిమెంట్ ప్రయోగాలు చేసి చూస్తే కంప్లీట్గా విద్యార్థులకి పిల్లలకి అర్థమయ్యే పరిస్థితి ఉంది అనే ఒక ఇంటెన్షన్తో అది పెట్టారు. ఇక్కడ మంచి చిన్న చిన్న లేక్స్ లాంటి వాటర్ వాటరు అదంతా ఉందన్నట్టు. చిన్న చిన్న పిల్లలు పిల్లలు అయితే వాళ్ళ ఎంజాయ్కి హద్దులు లేవు. ఒక పాప వచ్చింది, చాలా స్మైలీగా ఉంది, వెరీ ఎంజాయ్ చేస్తుంది. చిన్న పిల్లలు చోటా చోటా బడా బడా చిన్న వన్ ఇయర్ పిల్లలతో సహా వచ్చారు, ఏజ్తో సంబంధం.
ఏజ్‌తో సంబంధం లేకుండా.
ఇగో ఈమె మా పాప సాయిశ్రీ ఆమె పేరు. అసలు ఆమె కింద మీద భూమి ఆకాశం ఒకటే చేస్తుంది, అంత ఎంజాయ్ చేస్తుంది. కింద పొర్లుతుంది, దూకుతుంది, ఎగురుతుంది.
దాగుడు మూతలాడతారు.
అగో దాగుడు మూతలు ఆడదా, ఏజ్డ్ పర్సన్స్ కూడా దాగుడు మూతలు ఆడతారు, రీల్స్ చేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఇది ఒక రకంగా మెమరబుల్ అన్నట్టు, మెమరబుల్ అన్కౌంటబుల్ ఎంజాయ్ అన్నట్టు, కౌంట్ చేయడానికి లేదు, ఇన్ఫినిటీ అన్నట్టు. ఇక మా బాబు ఫుల్ ఎంజాయ్. ఇక మామూలుగా ఎందుకంటే హైదరాబాద్ సిటీలో ఉంటాం, మనకి ఇంటి దగ్గర ప్లేస్ ఇది ఉండదు కాబట్టి ఎంత అంటే అంత ఎంజాయ్ చేస్తాను. విలేజ్లో ఎంత అయితే ఎట్లా చేస్తారో అట్లా చేస్తానంటే ఇక్కడ విలేజ్ ఎంజాయ్ని, ఫెస్టివల్ ఎంజాయ్ని మిస్ అయినామని ఫీల్ అయిను నిన్నటి వరకు. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మిస్ కాలేదు, ఇక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు అని మేము చూసినాం. ఎందుకంటే హైదరాబాద్ మొత్తం కంప్లీట్ ఖాళీ అయిపోయింది. చాలా ఫ్రీగా మనం రోడ్లు కానీ ట్రాఫిక్ కానీ చాలా ఫ్రీగా ఉంది, చాలా ఎంజాయ్ చేసినాం. ఇది ఈరోజు హైదరాబాద్లో మేము ఫెస్టివల్ సందర్భంగా, సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా చేస్తాను ఎంజాయ్. మా పిల్లలు, మేము, ఇంకా చాలా ఫ్యామిలీస్ వచ్చినాయి, చాలామంది పిల్లలు వచ్చారు. వెరీ ఎంజాయ్, చాలా చాలా. ఇందులో ఆ కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఉదయ్ హాయ్ అక్క, మీరు ఊర్లో ఉండి మిస్ అయ్యారు రా నాయన, మీరు ఇక్కడికి వచ్చి ఉంటే ఫుల్ ఎంజాయ్ చేసేటోళ్ళు. ఇది సాయి ఒక పాట పాడు.
పాట పాడు.
వచ్చులే వచ్చులే, ఏ వచ్చు పాడు, ఇటు చూడు పాడతావుగా.
ఊహల పల్లకిలో ఊరేగే చిరుగాలి.
వద్దు. ఆహా, ఉందా తీసివా?
కైట్స్ కైట్స్ చూడండి ఫ్రెండ్స్, కైట్స్ అద్భుతంగా ఎగురుతున్నాయి. మేము ఇప్పుడు హుస్సేన్ సాగర్ ఒడ్డున ఉన్నాం. హుస్సేన్ సాగర్ పక్కన.
కనపడట్లే.
కనపట్టలేదు సరిగ్గా, లాంగ్ అయింది కదా. అగ పక్షులు పక్షులు పక్షులు.
అడిపోయి నన్ను చూపి అడుగు.
ఇగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు.
మమ్మీ.
ఏమో మా మేడం అనమాట, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అది తలెత్తడానికి ఫీల్ అవుతుంది.
హాయ్.
ఏమో మా Saisri, very daring person, daring and dashing.
దగ్గరది మాకు రాలేదు. మా డాడీ ఒక
<laughs>